హలో ఎవ్రీవన్, రెగ్యులర్గా రైస్ ఫ్లోర్తో చేసుకునే మురుకుల కంటే ఎంతో టేస్టీగా మరెంతో హెల్తీగా ఉండే జొన్న పిండితో మురుకులు ఒక్కసారి టేస్ట్ చేస్తే జొన్న పిండితో చేసిన మురుకులే టేస్ట్లో బెస్ట్ అంటారు, అంత టేస్టీగా ఉంటాయి. జొన్న పిండితో పాటు ఈ పిండిని కలిపి ట్రై చేయండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. షుగర్ ఉన్న వాళ్లకు, బరువు తగ్గాలనుకునే వారికి, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారికి జొన్నలు చాలా బాగా హెల్ప్ అవుతాయి. జొన్నలను మిల్లులో మెత్తగా పిండి పట్టించుకోవాలి. వేపుడు శనగపప్పుని మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక గిన్నెలో 2 గ్లాసుల జొన్న పిండిని వేసుకోవాలి. జొన్న పిండి కొలుచుకున్న గ్లాసుతోనే ఒక గ్లాసు వేపుడు శనగపప్పు పిండిని వేసుకోవాలి. ఈ పిండిని ఒకసారి కలుపుకోవాలి. మనం తీసుకున్న జొన్న పిండిలో సగం వేపుడు శనగపప్పు పిండిని వేసుకోవాలి. ఈ పిండిని జల్లించుకోవాలి. మురుకులకు పిండి మెత్తగా ఉండాలి. ఈ పిండిలో 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ వాముని చేతితో నలిపి వేసుకోవాలి. పిండి అంతా కలిసేలా కలుపుకొని దీనిలో వేడి చేసుకున్న 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న ఆయిల్ వేయడం వల్ల జంతికలు కరకరలాడుతూ గుల్లగా చాలా టేస్టీగా వస్తాయి. ఆయిల్ పిండిలో కలిసేలా చేతితో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని అవసరం అనుకుంటే ఉప్పు కారం యాడ్ చేసుకోవచ్చు. గ్లాసున్నర నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్లు మరీ మరగాల్సిన అవసరం లేదు, గోరువెచ్చగా ఉండాలి. ఈ నీళ్ళని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి లూజ్గా కానీ గట్టిగా కానీ కాకుండా కలుపుకోవాలి. నాకు ఈ పిండిని కలుపుకోవడానికి ఒక గ్లాసు నీళ్లు పట్టాయి. పిండి క్వాలిటీని బట్టి నీళ్లు కొంచెం ఎక్కువ తక్కువ పట్టొచ్చు. పిండి ఇలా సాఫ్ట్గా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకోవాలి. మిగిలిన నీటిని ఒక గిన్నెలో వేసుకొని మురుకులు వేసేటప్పుడు మధ్యలో చేతిని తడుపుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. చేతిని ఒకసారి తడుపుకుని మురుకులు గొట్టంలో పట్టేంత పిండిని తీసుకుని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. పిండి ఇలా సాఫ్ట్గా ఉండేలా కలుపుకుంటే మురుకులు మంచి షేప్లో వస్తాయి. మిగిలిన పిండి ఆరిపోకుండా క్లాత్తో కవర్ చేసుకోవాలి. మురుకులు గొట్టంలో ఇలాంటి ప్లేట్ పెట్టుకొని లోపల ఆయిల్ అప్లై చేసుకొని సరిపడినంత పిండి పెట్టుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడే స్టవ్ పైన కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం పిండిని వేసుకొని చెక్ చేసుకోండి. పిండి వెంటనే పైకి వస్తే ఆయిల్ కాగిపోయినట్టే. నూనె ఇలా బాగా వేడైన తర్వాత మురుకులు ఒత్తుకోవాలి. మురుకులు వేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకొని పైన వచ్చే నొరగలు తగ్గే వరకు వేగనివ్వాలి. పైన వచ్చే నొరగలు తగ్గిన తరువాతే రెండో వైపుకు తిప్పుకోవాలి. రెండు వైపులా ఇలా మంచి కలర్ వచ్చేలా వేగిన తర్వాత ఆయిల్ నుండి తీసేయాలి. మురుకులకు పిండిని పెట్టే ప్రతిసారి లోపల ఉండే కొంచెం పిండిని తీసేసి సరిపడినంత పిండిని బాగా కలుపుకొని పెట్టుకుంటే మురుకులు విరిగిపోకుండా మంచి షేప్లో వస్తాయి. జొన్న పిండితో చేసిన మురుకులు ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోవు. ఇదే విధంగా మురుకులన్నీ వేసుకోవాలి.
జొన్నలంటే ఇష్టపడని వారు కూడా ఈ మురుకులను చాలా ఇష్టంగా తింటారు. ఈ మురుకులను ఎయిర్ టైట్ జార్లో 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చిన్న పిల్లల నుండి పెద్ద వయసు వాళ్ళ వరకు అందరికీ ఈజీగా జీర్ణమయ్యే జొన్న పిండితో మురుకులు మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి హెల్దీ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.